నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ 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 చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ఇప్పుడు అపోజివ్గా ఉండండి, పార్టీ చేసే లోటుపాట్లని ఎత్తి చూపించండి, బాగుంటుంది. అర్థమైందా? అంతేగాని మీరు చేసే బూతుల్ని వాళ్ళు అడుగుతుంటే ఆ బూతులకి సమాధానం చెప్పలేక ఏదంటే అది మాట్లాడద్దు. వైసీపీ లవర్స్కి చెప్తున్నాను, వైసీపీ నాయకుడు తుగ్లక్ రాజా కూడా చెప్తున్నాను. ఒరే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీ వాడు నీతుండే నా కొడుకైతే, అర్థమైందా, నీతి జాతికి పుట్టిన నా కొడుకైతే ఖచ్చితంగా వాడు నెగ్గేవాడు. వాడిని ఇంతమంది ఓడించారు అంటే ప్రజలు వాడికి ఓటమికి ఇట్లా చేశారంటే దాంట్లో తప్పు మీ ఓడిది ఉంది. తప్పు చేసిన వాడిని సమర్థించొద్దు, చాలా తప్పు అది. అర్థమవుతుందా? కూటమి గవర్నమెంట్ ప్రతి ఒక్కటి సక్సెస్ చేసుకుంటూ పోతుంది. వాళ్ళ సంఖ నాకనే పోయా నిన్న ఒకరు కొట్టినారు వాళ్ళు, అదేవిధంగా మిమ్మల్ని ఒక్కొక్కరిని పందులు కొట్టినట్టు కొడితే కొడతారు, ఛాన్స్ వస్తుంది. అర్థమైందా? మీరు రప్పరప్పలు కోస్తారా? ఏం మీకు దిగదా కత్తే? మీరు మనుషులు కాదా? కట్టెలతో కొడితే దెబ్బ తగలదా? మీరేం బరుగోడ్లా? వస్తుంది, వస్తుంది, నిదానంగా వస్తుంది. ఆ రోజు మీరు రియలైజ్ అవుతారు. ఇప్పుడు బోరుగడ్డ అనిలు నోటుకొచ్చిన బూతులు మాట్లాడినాడు, అనుభవిస్తా. కానీ తప్పు తప్పుగా మాట్లాడొద్దు. ఏదైనా తప్పు ఉంటే ఖచ్చితంగా మనం అపోజ్ చేయొచ్చు. అర్థమైందా? దాంట్లో నేను కూడా హెల్ప్ అవుతాను, నేను కూడా వస్తాను కూడా. నేను ముందే చెప్పాను, ఏ పార్టీకి నేను సపోర్టర్ని కాదు. మంచి అంటే వెళ్ళేవాడిని, మంచి ఎటుంటే అటు వెళ్తాను. మీ తుగ్లక్ రెడ్డికి, నోట్లో బెల్లం పెట్టుకోండి రెడ్డికి, నేను లాస్ట్ టైము ఒక 100 ఓట్ల దాకా వేయించాను మీ బెల్లం రెడ్డికే. ఆ బెల్లం రెడ్డి ఏం చేశాడు చెప్పండి? ఇప్పుడు వీళ్ళు రోడ్లు వేసారు, మీ బెల్లం రెడ్డి వేసాడా? లేదు. జాబ్స్ వదిలేరు, మీ బెల్లం రెడ్డి చేశాడా? లేదు. అమ్మఒడి వేశారు, ఒకరికి కాదు ముగ్గురు నలుగురికి వేసినారు. అంటే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి వేసినారు. మీ ఓడి చేసినాడా? లేదు. అన్నా క్యాంటీన్, ఒకరిని అన్నం అడుక్కోవాలంటే చాలా బాధ, బిచ్చకాలు చాలామంది ఉండేది. కానీ ఇప్పుడు 5 రూపాయలు దొరికితే అన్నం దొరుకుతుంది. అది ఎంత పుణ్యం తెలుసా నీకు? దేవుణ్ణి మీరు.